Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, స్వేచ్ఛ సూసైడ్ కేసు అనేది ఇప్పుడు పొలిటికల్ టర్న్ కూడా తీసుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది. మేజర్ గా పోలీసులు ఇప్పుడు సంతోష్ కుమార్ పేరు, బీఆర్ఎస్ చెందిన వ్యక్తి, అతని పేరు ఇప్పుడు మేజర్ గా వినిపిస్తుంది. అయితే కాంగ్రెస్ వాళ్ళు కావాలనే బీఆర్ఎస్ ను టార్గెట్ చేయడానికి ఇష్యూని రైజ్ చేస్తున్నారా అన్న చర్చ కూడా జరుగుతుంది. మరి ఇదేం టర్న్, దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? మరి ఇప్పుడు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అయిపోయిందా ఈ ఇష్యూలో కూడా, మీరేం చెప్తారు సార్?
యా, ఒకప్పుడు ఆంధ్ర పాలిటిక్స్లో మనకి ఒక డర్టీ పాలిటిక్స్ కోణం ఎక్కువగా ఉండేది. ఎందుకంటే ప్రతిదాన్ని రాజకీయాలకి లాగేయడం, పర్సనల్గా అటాక్స్ చేయడం అనేది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల యొక్క ప్రత్యేక లక్షణం. అది ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ కూడా అదే లక్షణం మనకి పెరిగింది. ఈ మధ్యకాలంలో ఏదైనా రాజకీయంగా దాన్ని మార్చేయడం, రెండు పా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ చెరువు వైపున నిలబడడం అనేది కనబడుతుంది. స్వేచ్ఛ ఆత్మహ*త్య కూడా ఇప్పుడు రాజకీయ కోణం తీసుకునింది. అసలు స్వేచ్ఛ ఆత్మహ*త్యను డైవర్ట్ చేయడం కోసమే బీఆర్ఎస్ వాళ్ళు మహా టీవీ మీద దాడి చేశారనే ఒక వర్షన్ ఉంది. ఎందుకంటే స్వేచ్ఛ ఆత్మహ*త్య కారణం ఏంటంటే ఆమె సహచరుడిగా ఉంటున్న పూర్ణచంద్ర అనే వ్యక్తి ఫస్ట్ ఏమో పూర్ణచంద్ర రావు అని ప్రచారం చేశారు. తర్వాత ఇతను రావు కాదు, పూర్ణచందర్ బాదావత్ ఇతని పేరు. ఇతను ట్రైబల్, అంటే కొంతమంది బంజారా అంటున్నారు, కొంతమంది లంబాడా అంటున్నారు. సో ఏదేమైనా ఇతను రాజకీయాల్లో ఉన్నాడు యాక్టివ్గా, ఖానాపూర్ ఖానాపూర్ నియోజకవర్గంలో యాక్టివ్గా పనిచేస్తున్నాడు. సో అతను ఫేస్బుక్లో కూడా పూర్ణచంద్ర అనే ఒక ఐడి ఉంది. ఫేస్బుక్లో కూడా అతని ఫోటోలు అవన్నీ పెట్టుకున్నాడు. ఎక్కువగా జోగినపల్లి సంతోష్, ఈ జోగినపల్లి సంతోష్ ఎవరు అంటే కేసీఆర్కి కో బ్రదర్, కో బ్రదర్ అంటే తోడల్లుడు, తోడల్లుడు అయిన జె రవీందర్ రావు వాళ్ళ అబ్బాయి, రవీందర్ రావు వాళ్ళ అబ్బాయి కో అంటే తోడల్లుడికి ఇతను నీస్ నెఫ్యూ, వీళ్ళ నాన్న పేరు అయితే రవీందర్ రావు.
ఓకే.
సో ఒక రకంగా కేసీఆర్కి కూడా నెఫ్యూ అవుతాడు. సో అతను కేసీఆర్కి ముందు నుంచి కూడా పర్సనల్ అసిస్టెంట్ లాగా పనిచేస్తున్నాడు. ఈవెన్ ఎలక్షన్లో ఓడిపోయినా కూడా ఇతను పర్సనల్గా సంతోష్ వెహికల్లోనే వెళ్ళాడని చెప్తారు. తర్వాత సంతోష్ జనరల్ సెక్రటరీగా కూడా ఉంటున్నాడు బీఆర్ఎస్కి, రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. ఇప్పుడు కూడా కేసీఆర్కి ప్రధానంగా అతను అన్ని పనులు పర్సనల్ విషయాల్లో అన్నీ కూడా ఆయనే బాధ్యత వహిస్తూ ఉంటాడు. అట్లాగే రోజువారీ బీఆర్ఎస్ కార్యక్రమాలను కూడా అతను పర్యవేక్షిస్తుంటాడు. వన్ ఆఫ్ the active అతను. కవిత కూడా ఇతని మీద ఇండైరెక్ట్గా కేసీఆర్ చుట్టూ కొన్ని దెయ్యాలు ఉన్నాయి అని చెప్పడంలో సంతోష్ పేరు కూడా ఉందనేది కూడా చెప్తారు. ఏదేమైనా సంతోష్ కేసీఆర్కి చాలా ఇంపార్టెంట్. అటువంటి సంతోష్కి పూర్ణచందర్ పిఏగా ఉన్నాడని చెప్తారు. పూర్ పూర్ణచందర్కి పూర్ణచందర్ సంతోష్కి బినామీగా ఉన్నాడని చెప్తున్నారు. మరోవైపు ఇంతకుముందు ఓఎస్డీగా ఉన్న దేశపతి శ్రీనివాస్కి కూడా ఇతను బినామీ. వీళ్ళిద్దరు కలిసి సమాచార శాఖను ఇన్ఫ్లుయెన్స్ చేసి అనేక కాంట్రాక్ట్లు ఇతనికి ఒక అడ్వర్టైజింగ్ ఏజెన్సీ ఉంది పూర్ణచంద్రకి. అడ్వర్టైజింగ్ ఏజెన్సీకి యాడ్ కాంట్రాక్ట్లు ఇప్పించుకొని వీళ్ళిద్దరు కలిసి చాలా స్కాములు చేశారు అని కూడా పోస్టులు పెడుతున్నారు.
ఓకే.
సో మరోవైపు ఇతను ఇటు ఈటెల రాజేందర్తో క్లోజ్గా ఉన్న ఫోటోలు ఉన్నాయి, తర్వాత కేటీఆర్తో, హరీష్ రావుతో, కవితతో, వీళ్ళందరితో పూర్ణచందర్ ఫోటోలు ఉన్నాయి. ఎందుకంటే అతను యాక్టివ్గా ఉండడం ఒకటి, రెండవది ఏంటంటే అతను టీ న్యూస్ ఛానల్లో పనిచేస్తున్నాడు కాబట్టి ఎప్పటి నుంచో టీ న్యూస్ ఛానల్కి ఇప్పుడు కూడా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా సంతోషే ఉంటున్నాడు. అలాగే నమస్తే తెలంగాణ పత్రిక కూడా ఎండీగా, మేనేజింగ్ డైరెక్టర్గా సంతోషే ఉంటున్నాడు. అంటే మీడియా ఇన్ఛార్జ్గా కూడా ఒక రకంగా సంతోషే ఉంటున్నాడు కాబట్టి ఈ అమ్మాయి కూడా అక్కడ పనిచేస్తుంది కాబట్టి ఇప్పుడు ఒక కోణం బయట వచ్చింది. అదేంటంటే సంతోష్కి సంబంధించి కొన్ని పనులు చేయమన్నాడు స్వేచ్ఛని పూర్ణచందర్, కానీ ఈ అమ్మాయి నిరాకరించింది. అందువల్ల ఈ అమ్మాయి మీద ఒక ప్రెజర్ క్రియేట్ చేశారు స పూర్ణచందర్ సంతోష్ ఇండైరెక్ట్గా అని చెప్పి ఇప్పుడు ఒక వెర్షన్ని బయటికి తీస్తున్నారు. అట్లాగే చిక్కడపల్లి ఏసీపీ రమేష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ ఈ పూర్ణచందర్ కన్ఫెషన్ రిపోర్ట్ గురించి కూడా చెప్పాడు. కన్ఫెషన్ రిపోర్ట్లో అతను నాదే నేరము, నా వల్లే అమ్మాయి చనిపోయింది, నేను ప్రెజర్ చేయడం వల్ల నేను చనిపోయింది, నేను విడాకులు తీసుకోమంటేనే ఆమె సెకండ్ హస్బెండ్తో విడాకులు తీసుకునింది, నేను కూడా విడాకులు తీసుకొని పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చాను, కానీ నేను విడాకులు తీసుకోలేదు, నా భార్య దగ్గర నుంచి నేను పెళ్లి చేసుకోలేదు, అది మా మధ్య గొడవ కారణమైంది. తర్వాత ఈ మధ్య అరుణాచల్ అరుణాచలంకి తీసుకెళ్ళాను, వచ్చేటప్పుడు ఒక డాబాలో కూర్చున్నప్పుడు మళ్ళీ గొడవ అయింది, ఆ అమ్మాయి మళ్ళీ ఈ టాపిక్ తీస్తే నేను ఆ అమ్మాయిని బెదిరించాను, నా వెనక జోగిని సంతోష్ కుమార్ ఉన్నాడు, నన్ను నువ్వు నన్ను ఏమీ చేయలేవు అని బెదిరించాను నేను, నాకు మన ఇద్దరి పేరు కూడా సంతోష్కి తెలుసు, అవన్నీ నేను చెప్పాను అని బెదిరించాను. సో దాంతో ఆమె బాగా అప్సెట్ అయింది, దానివల్ల ఆమె చనిపోయిందని కన్ఫెస్ చేశాడని చెప్తున్నారు. నిజానికి కన్ఫెషన్ రిపోర్ట్లు ఎప్పుడు కూడా నమ్మలేము, ఎందుకంటే ఇది పోలీస్ వెర్షనే. పోలీసులు కన్ఫెషన్ రిపోర్టు బెదిరించి రాయొచ్చు, లేకపోతే ఇంకేమన్నా చేసి రాయొచ్చు. కోర్టులో కన్ఫెషన్ రిపోర్టు ఒక డాక్యుమెంట్ తప్ప అదేమి అల్టిమేట్ కాదు. రేపు ఈ అబ్బాయి కోర్టులో ఆ కన్ఫెషన్ రిపోర్ట్ తప్పు, నన్ను బెదిరించి వాళ్ళు రాయించుకున్నారు, నేను అసలు నా వల్ల అమ్మాయి చనిపోలేదని కోర్టులో చెప్పాడు అనుకో, అప్పుడు ఈ కన్ఫెషన్ రిపోర్ట్కి పెద్ద వాల్యూ ఏమి ఉండదు. ఒకవేళ వీడియో తీసి అతను నిజంగానే చెప్పుంటే అది కొంతవరకు, అది కూడా నన్ను బెదిరించారు, మా ఇంట్లో వాళ్ళని చంపేస్తామన్నారు, అందుకని నేను అలా మాట్లాడాను కూడా అనొచ్చు కోర్టులో. కాబట్టి కోర్టులో ఈ అబ్బాయి ఏం చెప్తాడనేది ఇంపార్టెంట్. కోర్టులో ఖచ్చితంగా అబ్బాయి నేను నా వల్లనే అమ్మాయి చనిపోయాడు అని చెప్తే అబ్బాయికి శిక్ష పడుతుంది, కాబట్టి అది చెప్పడు. కాబట్టి కన్ఫెషన్ రిపోర్ట్లో మనం చూసినప్పుడు ఈ సంతోష్ కుమార్ని ఇరికించడానికి ట్రై చేస్తున్నారా, ఎందుకంటే కాంగ్రెస్ సోషల్ మీడియా కూడా యాక్టివ్గా ఉంది. కాంగ్రెస్ సోషల్ మీడియా రంగంలో దిగి ఈ స్వేచ్ఛ ఎపిసోడ్లకి సంతోష్ కుమార్ని బీఆర్ఎస్ని లాగాలని ట్రై చేస్తున్నట్టు కనబడుతుంది. ఎందుకంటే పూర్ణచందర్ బీఆర్ఎస్లో ఉన్నాడు, చురుగ్గా ఉన్నాడు అనేది ఒకటి. రెండవది ఇంకొక వెర్షన్ ఏంటంటే నిన్న ఆ అమ్మాయి ఫోటోలు ఒక రెండు ఫోటోలు బయటకు వచ్చాయి. అదేంటంటే అమ్మాయి చీర కట్టుకొని తాలిబొట్టు వేసుకుని ఉంది. ఈ ఫోటోల్ని వాళ్ళ నాన్నే రిలీజ్ చేశాడు, మాకు కూడా తెలియదు. ఇప్పుడు ఈ ఫోటోలు చూస్తే అర్థమైంది ఈ అమ్మాయి అబ్బాయి కలిసి రహస్యంగా కనకదుర్గ టెంపుల్లో విజయవాడలో పెళ్లి చేసుకున్నారు. ఆ విషయాన్ని బయట పెట్టద్దని ఆ అబ్బాయి స్వేచ్ఛకి చెప్పాడు. ఎందుకంటే నేను రాజకీయాల్లో ఉన్నాను, రెండో పెళ్లి చేసుకున్నానని బయటకు వస్తే నాకు రాజకీయ కెరీర్కి ఇబ్బంది అవుతుంది, అందువల్ల నువ్వు బయట పెట్టద్దంటే ఈ అమ్మాయి మాకు కూడా చెప్పలేదు, దాచిపెట్టింది. కానీ ఫోటోలు మాత్రం తీసుకుంది, అవి ఇప్పుడు మాకు దొరికాయని వాళ్ళ నాన్న చెప్పినట్టుగా ఒక పత్రిక రాసి ఆ ఫోటోల్ని, రెండు ఫోటోలు, అందులో తాళి కూడా ఉంది, నల్ల పూసలు అంటారు కదా అలాంటిది, సో అది బయటకు వచ్చింది. సో అంటే మరి పెళ్లి చేసుకుంటే మళ్ళీ ఈ అమ్మాయి ఎందుకు పెళ్ళికి పట్టుబట్టిందంటే ఇది బహిరంగంగా ప్రకటించమని అమ్మాయి పట్టుబట్టింది. మా బహిరంగంగా పెళ్లి చేసుకొని అందరి సమక్షంలో పెళ్లి చేసుకొని పబ్లిక్ చేయాలనేది అమ్మాయికి ఉన్న కోరిక. ఎందుకంటే ఇప్పుడు ఎంత లేదన్నా ఇది రహస్యంగా వాళ్ళ బంధువులకి వాళ్ళకి తెలుసు, కానీ వాళ్ళ ఇంట్లో కూడా ఈ అమ్మాయిని పరిచయం చేయలేదు, ఈ అమ్మాయి అబ్బాయిని పరిచయం చేయలేదు, అట్లాగే ఈ అబ్బాయి కూడా వాళ్ళ బంధువులకి ఎవరు పరిచయం చేయలేదు, పబ్లిక్లో కూడా పెద్దగా తెలియదు. ఈ అమ్మాయి ఈ మధ్య తన పేరు కూడా స్వేచ్ఛ వటార్కర్ ఉన్న పేరుని వటార్కర్ తీసేసి స్వేచ్ఛ పూర్ణచందర్ అని పెట్టుకోవడం, వాళ్ళిద్దరూ ఉన్న ఫోటోల్ని షేర్ చేయడం, ఇవన్నీ కూడా ఈ మధ్య ఏమి చేసింది. దానివల్ల కూడా వాళ్ళిద్దరి మధ్య గొడవ మొదలైంది అనేది చెప్తున్నారు. సో ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఇది నిజానికి చెప్పాలంటే ఒక వ్యక్తిగత సమస్య, కానీ దీన్ని రాజకీయ కోణంలోకి కూడా తీసుకొస్తున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ కనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్య మనం కొన్ని చూస్తుంటే పోస్టులు ఎలా ఉన్నాయంటే చాలా నీచంగా ఉన్నాయి పోస్టులు కానీ, రాజకీయ నాయకులు మాట్లాడేది కానీ, ఈ ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ కేసులు మొదటి నుంచి కూడా కేటీఆర్కి సినిమా హీరోయిన్లకి మధ్య సంబంధాన్ని అంటగడుతూ కొంతమంది సినిమా హీరోయిన్ల పేర్లు కూడా ఓపెన్గా చెప్పేస్తూ డిస్కస్ చేస్తూ ఉండడం, వాళ్ళ ఇళ్లల్లో ప్రాబ్లమ్స్ రావడం మనం చూసాము. కొండా సురేఖ లాంటి మంత్రి ఓపెన్గా అతి నీచంగా కామెంట్లు పెట్టడం, నాగార్జున గురించి చెప్పడం, సో ఇవన్నీ చూసాం మనం. అట్లాగే వీళ్ళు కూడా బీఆర్ఎస్ఎల్ కూడా రేవంత్ రెడ్డి మీద అత్యంత నీచమైన ఆరోపణలు చేయడం, ఆయన ఎక్కడో అపార్ట్మెంట్కి వెళ్ళాడు, అక్కడ ఒక హీరోయిన్ కోసం వెళ్ళాడు, అక్కడ వాళ్ళు గుర్తుపట్టకుండా ఈయన ఆపారు గేట్ దగ్గర, ఈయన కోపం వచ్చింది, చివరికి హీరోయిన్ ఫోన్ చేసి లోపలికి పంపింది, ఇట్లాంటి వెర్షన్ వాళ్ళు కూడా ప్రచారం చేస్తున్నారు. అంటే ఇరువైపులా వీళ్ళు ఏదో తెలుగు స్క్రైబా అట్లాంటిది సైట్ వీళ్ళు పెడితే వాళ్ళు తెలంగాణ స్క్రైబ్ అని వాళ్ళు పెట్టి ఇలాగా రకరకాలుగా ఇక్కడ కూడా మొదలైంది మీడియా వార్ అనేది. ఎందుకంటే కేటీఆర్ ముందు నుంచి కూడా ఓడిపోయినాక చెప్పింది ఏంటంటే మాకు కానీ ఒక వంద సోషల్ మీడియా అకౌంట్లు యూట్యూబ్ ఛానళ్ళు ఉంటే మేమే గెలిచి ఉండేవాళ్ళు, ఈ దుష్ప్రచారాన్ని ఎదుర్కోవడంలో మేము ఫెయిల్ అయ్యాము, మీడియా పరంగా మేము లేము, తెలుగుదేశం మీడియా అంతా రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసింది అనేది ఆయన చెప్పాడు. సో అందువల్ల వాళ్ళు కూడా బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇది గుర్తించి వాళ్ళు కూడా సోషల్ మీడియాని ఒక ప్లాన్ ప్రకారం యాక్టివ్గా ఇది చేయడం, కొన్ని ఛానళ్ళు పెట్టుకోవడం అవన్నీ చేసింది. రేవంత్ రెడ్డి కూడా తనకు అనుకూలంగా కొన్ని బిగ్ టీవీ లాంటి వాళ్ళని పెట్టుకున్నారని చెప్తారు. అట్లాగే ఆల్రెడీ తెలుగుదేశం ఛానల్ అంతా కూడా రేవంత్ రెడ్డికి అనుకూలంగా మీడియా బలంగా ఉంది. సో ఒక రకంగా మీడియా వారు వ్యక్తిగతంగా వారు జరుగుతున్న కాంటెక్స్ట్లో స్వేచ్ఛ చనిపోవడంతో దాన్ని కూడా ఇప్పుడు రాజకీయ కోణంలోకి తిప్పేసి ఈ ముఖ్యంగా జోగినపల్లి సంతోష్ కుమార్ని దీంట్లోకి లాగడానికి ట్రై చేస్తున్నారన్న వ్యాఖ్యలు వినిపిస్తూ ఉన్నాయి.
Okay sir, thank you so much.